నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. తాంత్రిక వశీకరణం, తాంత్రిక వశీకరణానికి స్వాగతం. ఈ యొక్క తాంత్రిక వశీకరణం గురించి తెలుసుకునే ముందు మా యొక్క ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే యూట్యూబ్లలో అనేక ప్రయోగాలు చేపించి వశీకరణం పేరుతో కానీ చేతబడి పేరుతో కానీ ఎక్కడైనా మీరు మోసపోయి ఉన్నట్లయితే స్క్రీన్పై ఉన్న గురుగారి యొక్క సలహాలు తీసుకోండి. అలాగే మీ యొక్క సమస్యను పూర్తిగా పరిష్కరించుకోండి. ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. తాంత్రిక వశీకరణం ఎందుకు చేస్తారంటే, మనం కొంతకాలం ప్రేమించుకుని విడిపోయిన వాళ్ళు భార్య అయినా భర్త అయినా కానీ ప్రేమికులు కానీ ఎవరైనా సరే విడిపోయిన వాళ్ళని తిరిగి ఒక్కటి చేయడానికి తాంత్రిక ప్రయోగాన్ని ఖచ్చితంగా చేస్తారు. దానికి ఇద్దరి ఫోటోల పేర్లు ఖచ్చితంగా పంపాల్సి వస్తుంది. కేవలం 24 గంటల్లోనే మార్పు గమనిస్తారు మీరు. దయచేసి యూట్యూబ్లో వచ్చే మోసాన్ని గమనించండి. తప్పకుండా ఖచ్చితమైన వశీకరణం కోసం గురుగారి యొక్క ఫోన్ చేసి సలహాలు తీసుకోండి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ.